శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పదకొండవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. కిమత్ర బహునోక్తేన భక్తాః సర్వేధికారిణః మమ పంచాక్షరే మంత్రే తస్మాత్ శ్రేష్ఠతరో హినః. పంచాక్షర ప్రభావేణ లోకవేద మహర్షయః తిష్టంతి శాశ్వత ధర్మా దేవాః సర్వమిదం జగత్ ప్రళయే సమ సమనుప్రాప్తే నష్టే స్థావరజంగమే సర్వం ప్రకృతిమాసన్నం తత్ర సంలయమేష్యతి. తాత్పర్యం: వేయి చెప్పనేలా నా భక్తులందరూ పంచాక్షరీ మంత్రమునకు అధికారులే. ఈ మంత్రము శ్రేష్టతరమైనది. దీని యందు సర్వలోకములు, చతుర్వేదములు, మహర్షులు, శాశ్వత ధర్మములు, దేవతలు యావజ్జగమును ఉన్నవి అని ఈ పద్య భావము.
రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పన్నెండవ శ్లోకాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ.
ఏకోహం సంస్థితో దేవి నద్వితీయోస్తి కుత్రచిత్ తథా వేదాశ్చ శాస్త్రాణి సర్వే పంచాక్షరే స్థితాః.
తాత్పర్యం: ఓ దేవి, అంతటా ఉన్నవాడను నేనొక్కడనే, రెండవది ఎక్కడనూ లేదు. అటులే సర్వశాస్త్రములు సమస్త వేదములును పంచాక్షరమందే ఉన్నవి అని ఈ పద్య భావము.
శ్రీ శివలీలామృతంలోని పదమూడో శ్లోకాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. తటినీ రత్నపూర్ణాస్తా స్వర్గపాతాళ గోచరా భాగ్యహీనాన పశ్యంతి భక్తిహీనాశ్చ యే శివా రాజ్యం స్వర్గం చ మోక్షం చ భోజనం క్షీరసంభవం న లభంతే ప్రియాణ్యేషాం న తుష్యతి యదా శివా భవప్రసాదజం సర్వం నాన్యదేవ ప్రసాదజం. తాత్పర్యం: స్వర్గ పాతాళములందు ప్రకాశించు రత్నములతో నిండిన నదులు శివభక్తులు గాని భాగ్యహీనులు చూడజాలరు. రాజ్యము, స్వర్గము, మోక్షము, క్షీర సంభవమైన భోజనము, ప్రియ వస్తువులు శివప్రీతి చేయని వారు పొందలేరు. సర్వభోగము ఈశ్వరానుగ్రహము వలనే లభించును. కోరికతో ఈశ్వరుని సేవించువారు ఐశ్వర్యవంతులు అగుదురు అని ఈ పద్య భావము.
శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పద్నాలుగో శ్లోకాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. శివనామ విభూతిశ్చ తథా రుద్రాక్ష ఏవ చ ఏతత్రయం మహాపుణ్యం త్రివేణీ సదృశం స్మృతం. ఏతత్రయం శరీరే చ యస్య తిష్టతి నిత్యశః తస్యైవ దర్శనం లోకే దుర్లభం పాపహారకం. తద్దర్శనం యథా వేణీ నోభయో రంతరం మనా. తద్దర్శనం యథా వేణీ నోభయో రంతరం మనా. తాత్పర్యం: శివనామము, విభూతి, రుద్రాక్ష ఈ మూడును త్రివేణీ తుల్యములని చెప్పబడినవి. ఈ మూడును నిత్యమెవ్వని శరీరము నుండునో వాని దర్శనమాత్రమున సర్వపాపములు నశించును. శివనామ, రుద్రాక్ష, భస్మదారుల దర్శనమునకును త్రివేణీ సంగమం సందర్శనమునకును భేదము లేదు అని ఈ పద్యభావము. చిన్న శ్రీ శివలీలామృతంలోని పదిహేనో శ్లోకాన్ని చదివి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ.
శైవం నామ యథా గంగా విభూతిర్యమునా మత రుద్రాక్షం విధినా ప్రోక్తా సర్వపాప వినాశనం.
శరీరే చ త్రయం యస్య తత్ఫలం చైకతః స్థితం ఏకతో వేణికాయాశ్చ స్నానజం తు ఫలం బుధైః. తాత్పర్యం: శివనామము, గంగా నది, విభూతి, యమునా నది, రుద్రాక్ష, సర్వ పాప క్షయమగు సరస్వతి నది అని బ్రహ్మ చెప్పెను. ఎవ్వని శరీరములో ఏ మూడు ఉన్నవో వాని ఫలము ఒక వైపునను, త్రివేణి స్నాన ఫలము ఒకవైపు నుంచి తూచగా సమానములైనవి. అందుచే బుద్ధిమంతులు ఈ మూడిటిని నిత్యము ధరింతురు. శివనామము ఉచ్చారణ మాత్రముచే బ్రహ్మహత్యాది పంచమహాపాతకములను, అనేక జన్మార్జిత పాపములను నశించి సంసారము నుండి తరణము లభించును అని ఈ పద్య భావము. గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పదహారో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. ఏర్చయంతి మహాదేవం విజ్ఞేయాస్తే మహేశ్వరా జ్ఞానే ఆత్మ సహాయేన వార్చితో భగవాన్ శివః. తాత్పర్యం: దుర్లభమగు మనుష్య జన్మమును అందించినందులకు మృత్యుంజయుని పూజ చేసినతో జన్మ సార్థకమగును. భక్తపరాయణులై ఈశ్వరుని చిత్తమునందుంచుకుని శివనామమును జపించు వారలకు దుఃఖములుండవు. ఇహమున భోగభాగ్యములతో సుఖించి పరమున శాంతి సౌఖ్యములు పొందుదురు. సౌభాగ్యము, శాంతి, సత్య స్వభావము, త్యాగము, శౌర్యము, విజయము, యశస్సు మొదలగునవి అన్నియు శివార్చనా లభ్యములే. అందువలననే సర్వ వ్యాపారములను త్యజించి ఏకాగ్ర చిత్తముతో సర్వేశ్వరుని అర్చించుకొనవలయును అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పదిహేడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. యాని తీర్థాని లోకేస్మిన్ గంగాద్యాః సరితశ్చయాః స్నాతో భవతి సర్వత్ర లలాటే తు త్రిపుండ్రకం. తాత్పర్యం: లలాటమున ఎవడు త్రిపుండ్రములను ధరించునో వాడి లోకములో గల గంగానదీ నదుల్లో తీర్థములందును స్నానమునరించిన వాడగును. అరుంధతీదేవి భస్మమును మృత్యుంజయ మంత్రముచే నఖిమంత్రించి మృత విప్రునిపై చల్లగా అతడు మరల జీవించెను. దూర్వాసునకు బ్రహ్మహత్య మహాపాతకము కలుగగా శివుడు అనుగ్రహించిన భస్మధారణము వలన అతడు విగత దోషుడయ్యనని ఒక మహాగ్ని జ్వాలచే దగ్ధులైన కశ్యపాది మహర్షుల బూడిద గుట్టలపై వీరభద్రుడు శైవభస్మమును చల్లగా వారెల్లరూ జీవించిరనియు పద్మపురాణము వెల్లడించెను అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పద్దెనిమిదవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. త్వరితం వ్యాధిరప్యేతి తస్మాత్ పూజ్యః పినాకధృక్ యావన్నయాతి మరణం యావన్నాక్రమతే జరా యావన్నేంద్రియ వైకల్యం తావత్ పూజయ శంకరం న శివార్చనతు భ్యోస్తి ధర్మోన్యో భువనత్రయే. తాత్పర్యం: శరీరము త్వరలో నశించును, యవ్వనము గతించిపోవును, వ్యాధులు తొందరలో వచ్చును. అందుకే పినాకపాణిని తొందరగా పూజింపవలెను. మరణము ఆసన్నము కాకపూర్వమే ఇంద్రియ పటుత్వము తగ్గకుండానే శివపూజ చేసుకొనవలెను. ముల్లోకముల్లోనూ శివార్చనకు తుల్యమైన ధర్మము వేరొకటి లేదు అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పంతొమ్మిదవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. పుణ్యాతిశయ సంయుక్తం సర్వైర్దేవైరనుష్ఠితం బ్రహ్మణా విష్ణునా చైవ రుద్రేణ చ విశేషతః ఇంద్రాదిలోకపాలైశ్చ సూర్యాద్యైర్న వభిర్గ్రహై విశ్వామిత్ర వశిష్ఠాద్వైర్బ్రహ్మ విర్భిర్మహర్షిభిః. తాత్పర్యం: పుణ్యాతిశయముతో కూడినది, సర్వదేవతలచే ననుష్ఠించబడినది, త్రిమూర్తులచే విశేషముగా ఆరాధింపబడినది, ఇంద్రాది లోకపాలకుల చేతను సూర్యాది నవగ్రహముల చేతను విశ్వామిత్ర వశిష్ఠాది మహర్షుల చేతను ఆచరించబడినది శివలింగార్చనము నంది భృంగి దైత్యులు మహోరగులు సిద్ధులు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు మున్నగువాను మున్నగువారెల్లరూ శివారాధన మొనర్చి సత్ఫలములు అందినవారే. కుబేర కృతా కృతాంతనాదులు ఈశ్వరార్చనము వలనే దిక్పాల దిక్పాలకత్వమును పొందిరి. నారదుడు నవమాయయు శివారాధన మొనరించి ఉత్తమ ఫలము పొందినాడు అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని ఇరవయో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. అనాహూత త్వయా కస్మాశ్చంభు పరమశోభనః ఏన పూతమిదం విశ్వం సమగ్రం సచరాచరం యస్య స్మరణమాత్రేణ సర్వం పూతం భవత్యహో వినా తేన కృతం సర్వ అపవిత్రం భవిష్యతి. శివేతి ద్వ్యక్షరం యస్య నృణాం నామ గిరేరితం సత్కృత్ప్రసంగాత్సకం మఘమాసు నిహంతి తత్. తాత్పర్యం: పరమ శోభనుడైన శంకరు నేల పిలువలేదు. అతని వలననే విశాల విశ్వమంతయు భూతమగుచున్నది. అతని స్మరణ మాత్రముచే సర్వము పవిత్రమగుచున్నది. అతడు లేకుండా చేసిన సర్వము అపవిత్రమే అగును. శివ అను రెండక్షరములు ప్రసంగవశమున అయినా ఒకసారి ఉచ్చరించినచో మనుషుల పాతకమంతయు వెంటనే నాశనమగును అని ఈ పద్య భావము.